ఇక సహస్ర కేసులో బాలుడిపై ఎస్సీ ఎస్టీ కేసు పెట్టే యోచనలో పోలీసులు ఉన్నట్టు తెలుస్తుంది. క్రిమినల్ కావాలనే లక్ష్యంతోనే బాలుడు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. బాలుడి ఫోన్ మొత్తం క్రైమ్ సిరీస్లతో నిండిపోయినట్లు గుర్తించారు. ఇక బాలుడి లెటర్కు సహస్రకు సంబంధం లేదని, ఏదో ఒక ఇంట్లో చోరీ చేయాలనే ప్లాన్తోనే ఆ లెటర్ రాసుకున్నాడని పోలీసులు తెలిపారు. సహస్ర కేసులో బాలుడిపై ఎస్సీ ఎస్టీ కేసు పెట్టే యోచనలో పోలీసులు ఉన్నట్లు తెలుస్తుంది. క్రిమినల్ కావాలనే లక్ష్యంతోనే బాలుడు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ కుమార్ మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. కుమార్,
Thank you Ravi. ఏదైతే Kukatpally లోని బాలిక సహస్ర హత్య కేసు విచారణ కొనసాగుతుందని చెప్పొచ్చు. ఇప్పటికే ఆ బాలుని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అసలు ఈ హత్యకు సంబంధించి ఏదైతే ఆ బాలును కూడా పూర్తిగా విచారించారు. ఈ నేపథ్యంలో కొన్ని ఆసక్తికర విషయాలు అయితే బయటకు రావడం జరిగింది. ఇప్పటికే బాలుడిపై ఎస్సీ ఎస్టీ కేసు పెట్టేందుకు కూడా పోలీసులు ఆలోచిస్తున్నట్లయితే తెలుస్తుంది. ముఖ్యంగా ఈ బాలుడు ఏదైతే ఒక క్రిమినల్ కావాలని ఒక గోల్ పెట్టుకున్నట్లు పోలీసులు అయితే గుర్తించారు. క్రైమ్ సిరీస్ ఎపిసోడ్లతోని ఆ బాలుడు ఫోన్ మొత్తం కూడా కొన్ని క్రైమ్ సిరీస్ ఎపిసోడ్లతోనే ఉన్నట్లు కూడా గుర్తించారు. అలాగే ఎప్పుడైతే ఈ సంఘటనకు సంబంధించి ఒక లెటర్, అంటే ఆ బాలుడు రాసుకున్న లెటర్ దొరికిందో ఆ లెటర్ కి సహస్ర హత్యకి అసలు సంబంధం లేదంటూ కూడా పోలీసులు అయితే తేల్చారు. ఏదో ఒక ఇంట్లో చోరీ చేయాలని ఆ లెటర్ రాసుకున్నట్లయితే తెలుస్తుంది. అంటే గతంలో అంటే ఈ సహస్ర హత్యకు ముందు నెల రోజుల ముందే ఆ లెటర్ అయితే రాసుకున్నాడు. ముఖ్యంగా ఏదో ఒక ఇంట్లో ఏదైతే దొంగతనం చేయాలి అనే ఒక ప్లాన్ ప్రకారం ఆ లెటర్ అయితే రాసుకున్నాడు. కానీ సహస్ర హత్యకి ఆ లెటర్కి అయితే ఎటువంటి సంబంధం లేదు. కానీ సహస్ర హత్యకు సంబంధించి ఏదైతే ఒక బ్యాట్ కారణంగా సహస్రాన్ని అతి కిరాతకంగా చంపేశాడు. కత్తితోనే పద్దెనిమిది సార్లు పోడ్చి మరి చంపడం జరిగింది. దీనికి సంబంధించి పోలీసులు కూడా ఈ కేసుని చాలా ఛాలెంజింగ్ గా తీసుకొని టెక్నికల్ ఎవిడెన్స్ అన్ని సేకరించిన తర్వాత అసలు ఎలా జరిగిందనే దానిపై పూర్తి విశ్లేషణ అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ బాలుడు అలాగే ఈ సహస్ర ఇద్దరు కూడా పక్క పక్క ఇంట్లో ఉండడం, అలాగే బాలుడు వెనక నుంచి దూకి వెళ్లి ఇంట్లోకి దొంగతనానికి వెళ్లడంతో కూడా ఈ ఒక నాలుగు రోజుల పాటు ఈ కేసు చాలా డిలే అయింది. కానీ ఆ తర్వాత పోలీసులు ఏదైతే ఆ బాలుని అయితే పట్టుకున్నారో ఆ బాలుడి ఇంట్లో ఈ లెటర్ దొరికినప్పుడు పోలీసులు ఒక అనుమానం అయితే వచ్చింది. ఆ బాలుడు చదువుతున్న స్కూల్కి వెళ్ళి ఆ బాలుడిని అదుపులోకి తీసుకొని ప్రశ్నించినప్పుడు పొంతనలేని సమాధానాలు అయితే చెప్పారు. ఈ నేపథ్యంలో పోలీసులు తమదైన శైలిలో విచారించిన తర్వాత ఇటు ఏదైతే ఈ బాలుడు హత్యకు సంబంధించి అంటే ఈ బాలుడు ఎలా హత్య చేశారంటే దానిపై పూర్తి క్లారిటీ అయితే పోలీసులకి అయితే వచ్చింది. ఈ బ్యాట్ దొంగతనానికి వెళ్ళినప్పుడు సహస్ర తనను పట్టుకున్నందుకే తను ఆ ఈ కత్తితో తీసి పొడిచినట్లయితే చెప్పాడు. ఆ తర్వాత అసలు ఈ బాలుడు మైండ్ సెట్ ఎలాంటిది అనేది అయితే పోలీసులు ఒక అంచనాకైతే వచ్చారు. ఎందుకంటే తన దగ్గర ఉన్న సెల్ ఫోన్ లో డేటా సేకరిస్తే ఆ సెల్ ఫోన్ లోని అన్ని క్రైమ్ సిరీస్ కి సంబంధించిన అన్ని ఉన్నాయి. ముఖ్యంగా అంటే ఈ బాలుడు మొదటి నుంచి కూడా క్రైమ్ సిరీస్ తన్ని చూసి ఈ విధంగా బతకాలి, ఒక రౌడీ అవ్వాలి, అంటే ఒక పెద్ద గ్యాంగ్స్టర్ అవ్వాలి అన్న దానిలో అంటే ఒక క్రిమినల్ మైండ్ సెట్ అయితే ఈ బాలుడు ఉండడంతో కూడా ఈ ఘటన జరిగినట్లు పోలీసులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతం బాలుడిపై ఎస్సీ ఎస్టీ కేసు పెట్టేందుకు కూడా పోలీసులు అయితే ఆలోచిస్తున్నట్టే తెలుస్తుంది Ravi.
Right, thank you Kumar.